హలో ఫ్రెండ్స్, నార్మల్ బ్లౌజ్ కుట్టడం కటింగ్ చూపిస్తాను. అండ్ ఇక్కడ నుంచి లెంత్ వచ్చేసి 15 తీసుకోవాలి, ఎవరికైనా అంతే. ఇక్కడ నుంచి ఇటు 6 తీసుకోవాలి. 6 పెడుతున్నా నేను. నెక్కి 2.5 తీసుకోవాలి. మొత్తం 6 తీసుకొని నెక్కి 2.5 ఎవరికైనా అంతే. అండ్ కిందికి కూడా 6 తీసుకోవాలి. మళ్ళీ అటు భుజం 6, ఎవరికైనా అంతే. 6 తీసుకుంటున్నా చూడండి. మనం కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కి ఇక్కడ పైన చూసుకున్నాం కదా, కింద కూడా 2.5 తీసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్ లెంత్ వచ్చేసి డీప్ వెనకాల 10 తీసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. మరీ ఎక్కువగా తీసుకుంటే మనకి షోల్డర్స్ జారిపోయే ఉంటుంది. సో అందుకని మనం 10 కంటే ఎక్కువ తీసుకోకూడదు. ఇష్టం, ఎవరైనా 9 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 10 తీసుకుంటున్నా. ఇప్పుడు మనం 6 6 అవి గీసుకున్నాం కదా, వాటిని గీసేసుకోవాలి ఇట్లా షేప్. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకుంటున్నా నేను. కరెక్ట్గా చూసుకోవాలి, కొంచెం అటు ఇటు అయినా షోల్డర్స్ జారిపోతాయి. అందుకని 2 2 టైమ్స్ కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. సో అట్లా షేప్ తీసుకొని ఇప్పుడు సైడ్కి కిందికి ఎంత ఉంటే అంత లైన్ గీసేసుకోవాలి బాక్స్ లాగా. ఇప్పుడు ఇక్కడికి బాక్స్ తీసుకొని, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి. మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే చాలా ఈజీ కదా, బయట ఎంతన్నా ఎక్కువగా అడుగుతున్నారు. ఇక్కడ చంక వెడల్పు కోసం నేను 1.5 తీసుకుంటున్నాను. ఇది ఎవరికైనా అంతే, ఏ సైజ్ బ్లౌజ్కైనా 1.5 ఉంటుంది, ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు నేను 1.5 మెజర్ చేస్తున్నా. 1.5 ఇక్కడ లాస్ట్ నుంచి మిడిల్లోకి 1.5 చూసుకోవాలి. అండ్ ఇక్కడ ఇప్పుడు మనం 6 పెట్టుకున్నాం కదా, భుజంది 6 పెట్టుకున్నాం కాబట్టి మిడిల్ అంటే మిడిల్కి ఎంత వస్తుంది, 3. 3కి వస్తుంది కాబట్టి 3 నుంచి మనం ఈ 1.5ను కలుపుతూ ఒక షేప్ లాగా రావాలి, రౌండ్గా.
ఇక్కడ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత రౌండ్గా తీసుకుంటే అంత మనకి సెట్ అవుతుంది. కరెక్ట్గా మెజర్ చేసుకొని కరెక్ట్గా రౌండ్ అనే షేప్ అనేది తీసుకోవాలి. దీనికి మనకి బయట మార్కెట్లో రౌండ్ ఇట్లా తీసుకోవడానికి అవైలబుల్ ఉంటాయి. సో అయిపోయింది కదా. నెక్ నేను డిజైన్ తర్వాత తీసుకుంటాను. చూడండి, ఇట్లా డ్రాప్ షేప్లో తీసుకున్నా.
మెంటల్ దానా.
సో కట్ చేసుకోవాలి అంతే. మనం గీసుకున్నట్టుగా కట్ చేస్తాం అంతే. డ్రాప్ షేప్ తీసుకున్నా కాబట్టి అదే బాక్స్లో డ్రాప్ షేప్ని డ్రా చేసుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది అంతే. మనకి ఇష్టమున్న స్క్వేర్ తీసుకోవచ్చు. నేనైతే డ్రాప్ తీసుకున్నా. ఇక్కడ పైన 2 ఇంచెస్ తీసుకొని తర్వాత డ్రాప్ తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం కట్ చేస్తున్నా. చూడండి, ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసం మనం యూజ్ చేస్తాం ఎప్పుడైనా. బ్యాక్ పార్ట్కి ఒక 2.5 2 ఇంచెస్ అట్లా ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ కోసం మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టు డ్రా చేసుకోండి. చాలా ఈజీ. ఇది చూస్తూ ఖచ్చితంగా మనం చాలా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. మన బ్లౌజులు మనమే మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇది డ్రాప్ షేప్లో ఉంది కాబట్టి బ్యాక్ది నేను ఇక్కడ డ్రా చేయట్లేదు. సో ఇక్కడ స్ట్రైట్ లైన్ చేసేసి అక్కడ డ్రాప్ టిక్ పెట్టేసి తీసేస్తున్నా. మనం ఎప్పుడైనా ఇది క్రాస్లో పెట్టుకోవాలి. క్లాత్ అనేది మనం క్రాస్ కటింగ్ కట్ చేస్తాం కాబట్టి ఎప్పుడైనా క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్కి క్రాస్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను నెక్ ముందుది విడ్త్ హైట్ అనేది 6.5 తీసుకుంటున్నాం. మన ఇష్టం, 6 పెట్టుకోవచ్చు, 6.5 పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు 6.5 పెడతాను. అండ్ విడ్త్ వచ్చేసి 2.5 వెనకాల తీసుకున్నాం కదా అంతే, 2.5 ఉంటుంది. 2.5కి ఒక డాట్ పెట్టేసుకొని స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. స్కిప్ చేయకుండా చూడండి వీడియో, అలాగైతే అర్థమవుతుంది. ఎక్కడైనా మీరు స్కిప్ చేస్తే అసలు అర్థం అవ్వదండి. వీడియో అనేది స్కిప్ చేయొద్దు. ఇక్కడ నేను లోతు తీస్తున్నాను.
మనం చంక లోతు తీస్తాం కదా, లోతు తీస్తున్నాను. అండ్ నేను ఫ్రంట్లో కూడా చిన్న డిజైన్ పెట్టుకున్నా, ఇట్లా షేప్ క్రాస్ కట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు సైజెస్ అన్నీ అవైలబుల్ చేశాను. అండ్ ఫ్రంట్ ఒక ప్లేట్ వస్తుంది కదా, అది 2.5 అని అన్ని మెజర్మెంట్స్ రాశాను. మీరు ఈ స్క్రీన్ షాట్ తీసి కూడా కట్ చేసుకోవచ్చు ఇలాగా. సో ఖర్చుకు నేను 1 ఇంచ్ పెట్టుకున్నాను. అలాగే మనం పైకి కట్ చేయాలి, కొంచెం హాఫ్ ఇంచు పైకి కట్ చేయాలి, అదే చూపిస్తుంది ఇక్కడ. సో ఖర్చు కోసం అని ఇలా షేప్ తీసుకొని మీకు అర్థమయ్యేటట్టుగా మొత్తం క్లియర్గా దించాను. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి, అంతే. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. 2 ఫోల్డ్స్ మీద ఉంటాయి కాబట్టి రెండింటిని ఒకేసారి కట్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనం డివైడ్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. కొంచెం అటు ఇటు అయినా మనకి క్రాస్ కటింగ్ కాబట్టి షేప్ అనేది మిస్ అవుతుంది. సో ఖర్చుతో సహా కట్ చేయాలి. మళ్ళీ ఖర్చు అంటే కొందరికి అర్థం కాదు, మనకి ఎక్స్ట్రా క్లాత్ అన్నమాట. సంక లోతు కూడా ఇక్కడ చూసుకోవాలి. డైరెక్ట్గా కట్ చేసుకుంటే మనం అలాగే కుట్టేస్తాము. సో ఇక్కడ చూసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ డ్రా చేసుకునేటప్పుడే అన్నీ గమనించుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇక్కడ నేను షేప్ అనేది గీసాను, బట్ మీకు తెలియడం కోసం గీసాను, బట్ కట్ చేయట్లేదు. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఎట్లా షేప్ తీస్తున్నాను అనేది. ఓకే, ఇక్కడ నార్మల్గానే రౌండ్గా కట్ చేస్తున్నా ఇప్పుడు. ఓకేనా, అంతే. నేను నార్మల్గానే కట్ చేశాను. ఇది తర్వాత చూపిస్తా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎట్లా చేశాను అనేది చూపిస్తాను. ఓకేనా, అదే చూపిస్తున్నా. సరే, 2 పార్ట్స్ ఇప్పుడు వచ్చేసినాయి. ఫ్రంట్ పార్ట్ రెండు వచ్చేసినాయి. చాలా ఈజీ, మనము కొంచెం ఇంట్రెస్ట్తో చేస్తే చాలా ఈజీగా వస్తుంది. మీరు అసలు ఫస్ట్ ట్రై చేయాలి. ఒకటి రెండు బ్లౌజులు పాడైతే అవుతాయి కానీ తర్వాత వస్తుంది. ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ మన ఇష్టం. నేను షార్ట్ హ్యాండ్స్ తీసుకున్నా. ఫుల్ హ్యాండ్స్ అంటే ఫుల్ హ్యాండ్స్, నార్మల్ హ్యాండ్స్ అంటే నార్మల్. నేను షార్ట్గా తీసుకున్నా. నేను ఒక 6 పెట్టుకుంటున్నా, ఖర్చుతో కలిపి 6 పెట్టుకుంటున్నా. 6 చూపెడుతున్నా ఇక్కడ, 6 పెట్టుకుంటున్నా ఖర్చుతో కలిపి.
అండ్ అందులో సగము మనకి 3 కాబట్టి 3కి ఒక డాట్ పెట్టేసుకొని వీటి రెండింటిని కలుపుతూ ఒక లైన్ చేసుకోవాలి, ఫామ్ చేసుకోవాలి. 6 నుంచి 3కి ఒక లైన్ మనం షేప్ వచ్చేటట్టు, హ్యాండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. అండ్ ఇక్కడ 1 ఇంచ్కి స్ట్రేట్ లైన్ వేసుకోవాలి మనం కట్ చేసేటప్పుడు. 1 ఇంచ్కి స్ట్రేట్ లైన్ వేసుకొని మనము షేప్, హ్యాండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. అండ్ ఇక్కడ లోతు, అక్కడ టిక్ పెట్టిన దగ్గర లోతు తీసాను అనమాట. అది కట్ చేసేటప్పుడు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మనం చూసుకోవాలి. ఇవి వచ్చేసి పెద్ద పట్టీలు, మనం దీనికి ఇవి వచ్చేసి పెద్ద పట్టీలు ఫ్రంట్ పార్ట్కి వేస్తారు. ఇవి లెంత్ 10 11 తీసుకున్నా నేను. వెడల్పు వచ్చేసి తీసుకున్నా, హైట్ వచ్చేసి 3 తీసుకున్నా. అండ్ తర్వాత ఇక్కడ మిడిల్లో మనము ఒక 2 ఇంచెస్ దగ్గర 2.5 అట్లా కట్ చేసుకోవాలి, షేప్ తీసుకోవాలి ఇట్లా లోతు. అండ్ ఇట్లా 4 లేయర్స్ తీసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో తర్వాత వెతుక్కునే అవసరం ఉండదు. నేను అందుకని ఇలా డబుల్ తీస్తాను ఎప్పుడైనా, మనం తర్వాత వెతుక్కునే అవసరం ఉండదు క్లాత్ కోసం. అండ్ ఇవి వచ్చేసి నెక్ పీసెస్. మనం నెక్కి కొన్ని పీసులు అవసరం ఉంటాయి కదా నెక్ రౌండ్ షేప్ తీసేటప్పుడు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో వాటిని కట్ చేస్తున్నా నేను. 2 2 ఇంచెస్ మెజర్ చేసుకొని కట్ చేస్తున్నా. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి బ్లౌజ్కి. సో ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ ప్రతిదీ స్టిచ్చింగ్ చేసేటప్పుడే చేసుకోవాలి అంటే కన్ఫ్యూజ్ అవుతారు. సో అన్నీ ముందే రెడీగా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. నేను ఇప్పుడైతే 2 తీసుకున్నా, తర్వాత చూస్తా బ్యాక్కి ఎట్లాగో డిజైనే కాబట్టి ముందు కోసమని ఒక 2 తీసుకున్నా. ఇవి ఉక్సు కాజా పట్టీలండి, ఇవి కూడా మనకు అవసరమైతే. అయితే నెక్ కట్ చేసేటప్పుడు అందులోనే మనకు వస్తాయి ఇవి. బ్యాక్ నెక్ కట్ చేసేటప్పుడు ఇవి పెద్ద పట్టీలు. ఫ్రంట్ పార్ట్ మనకు బ్లౌజ్ కుట్టాలంటే చాలా క్లాత్ అవసరం అండి. ఇవి హ్యాండ్స్, ఇవన్నీ కలిస్తేనే బ్లౌజ్ అవుతుంది. సో ఏది మిస్ అయినా మనకి ఉండదు. అందుకని మీరు స్కిప్ చేయొద్దు, వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. సో ఇది back part, hands, front part ఇవన్నీ కట్ చేసి ఇలా అరేంజ్ చేసుకోవాలి.